నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, జూన్ 4వ తేదీ ఎప్పుడు వస్తుందా అని ఏపీ ప్రజలు ఎదురు చూస్తుంటే అప్పుడే జూన్ 4వ తేదీ రావద్దంటున్నారు వైసీపీ నేతలు. ఒకవైపు తమదే విజయమని కొంతమంది నేతలు కాకి లెక్కలు చెప్తుంటే మరికొందరు నేతలు మాత్రం వాస్తవంలోకి వచ్చి కౌంటింగ్ అంటేనే వణికిపోతున్నారు. ఓట్ల లెక్కింపునకు గడువు సమీపిస్తున్న కొద్దీ వైసీపీ అభ్యర్థులు, నాయకుల్లో ఉత్కంఠ పెరిగిపోతుంది. సర్వేలన్నీ కూటమికి అనుకూలంగా వస్తుండటంతో గెలుపుపైన ఒక్కొక్కరిలో ధీమా సడలుతుంది. ఒకవేళ తమ పార్టీ అధికారంలోకి రాకపోయినా కనీసం తాము గెలిచినా పర్వాలేదని, అలా కాకుండా తాము ఓటమి పాలై పార్టీ అధికారంలోకి వచ్చినా ఇబ్బంది ఉండదని, ఈ రెండూ కాకుండా పార్టీ అధికారంలోకి రాకుండా తాము ఓడిపోతే భవిష్యత్తు ప్రశ్నార్థకమని లోలోన కుమిలిపోతున్నారు. ఎన్నికల ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనే దానిపైన ఏపీ వ్యాప్తంగా చర్చ జరుగుతుంది. పోలింగ్ ముందు నుంచి రాష్ట్రంలో తిరిగి అధికారంలోకి రావడం ఖాయమని, గత ఎన్నికల్లో సాధించిన సీట్ల కంటే ఎక్కువ సీట్లు రాబోతున్నాయని వైసీపీ అనుకూల మీడియా ఊదరగొట్టింది. పోలింగ్ తర్వాత కూడా దానిని కొనసాగిస్తోంది. సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఐపాక్ కార్యాలయానికి వెళ్లి ఎన్నికల ఫలితాలు అంచనాలకు మించి రాబోతున్నాయని, గత ఎన్నికల్లో వచ్చిన సీట్ల కంటే ఎక్కువ సీట్లు వస్తాయని ధీమా వ్యక్తం చేశారు. ఇది వైసీపీ వర్గాల్లో ఉత్సాహాన్ని నింపింది. మంత్రి బొత్స సత్యనారాయణ అయితే ఓ అడుగు ముందుకేసి జూన్ 9వ తేదీన వైఎస్ జగన్మోహన్ రెడ్డి రెండోసారి సీఎంగా విశాఖలో ప్రమాణ స్వీకారం చేస్తారని ప్రకటించడం ఆ పార్టీ శ్రేణుల్లో ధీమాను పెంచింది. అయితే పరిస్థితి దానికి భిన్నంగా ఉందని వైసీపీలోని కీలక నేతలు అంటున్నారు. ఇటు గ్రామీణ ప్రాంతాల్లోనూ వైసీపీ నేతలు తమ పార్టీయే అధికారంలోకి వస్తుందని కాన్ఫిడెన్స్తో చెప్పడం లేదు. జగన్ ప్రభుత్వం పైన ఒకటే ఎజెండాతో కూటమికి జనం ఓటేశారు. రాష్ట్రంలో రాబోయేది వైసీపీ ప్రభుత్వమేనని, విశాఖలో హోటళ్లన్నీ జూన్ 8, 9 తేదీలు ఫుల్ అయిపోయాయంటూ ప్రచారం చేసుకుంటూ వచ్చారు. వాస్తవానికి విశాఖలో ఒక్క హోటల్ కూడా బుక్ కాలేదని, విమానం టికెట్లన్నీ ఖాళీగా ఉన్నాయని తెలుస్తుంది. కేవలం క్యాడర్ని ఉత్సాహపరిచేందుకే వైసీపీ ఈ తరహా బూస్టర్ పిల్స్ వదులుతున్నారు. రాష్ట్రంలో TDP, జనసేన, బీజేపీ కూటమి అధిక సీట్లు గెలుచుకుని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నాయని అత్యధిక సర్వే సంస్థలు, రాజకీయ విశ్లేషకులు, సెఫాలజిస్టులు చెప్తుండటంతో వైసీపీ అభ్యర్థులు, నేతలు లోలోన కంగారు పడుతున్నారు. కొన్ని సర్వే సంస్థలైతే జగన్కి ఊహించని విధంగా ఎదురుదెబ్బ తగలబోతుందని చెప్తున్నారు. రాయలసీమలోనూ ఫ్యాన్ రెక్కలు వంగిపోయాయని, కూటమికి అనూహ్యమైన ఫలితాలు లభిస్తాయని తెలుస్తోంది. గత లోక్సభ ఎన్నికల్లో 3 స్థానాలకే పరిమితమైన TDP కి ఈసారి 22 సీట్లు పైగానే వస్తాయంటున్నారు. అదే జరిగితే వైసీపీకి కోలుకోలేని షాక్ తగలటం ఖాయంగా కనిపిస్తోంది.
ఏపీలో ఎన్నికల వేళ పందాలు జోరుగా సాగుతాయి. కానీ అలాంటి వాతావరణమే కనిపించడం లేదంటున్నారు. కూటమి విజయం సాధిస్తుందని పందెం కాసేందుకు ఎక్కువ మంది సిద్ధంగా ఉంటే వైసీపీ వైపు అసలు ముందుకు రావడం లేదంటున్నారు. ఇది కూడా వైసీపీ నేతల గుండెల్లో గుబులు పుట్టిస్తుంది. ఎన్నికల్లో విజయం కోసం గతంలో ఎన్నడూ లేని విధంగా భారీగా ఖర్చు చేశామని, ఇప్పుడు తాము ఓడిపోయి పార్టీ అధికారంలోకి రాకపోతే ఏం చెయ్యాలని సన్నిహితుల వద్ద వాపోతున్నారు. పార్టీ అధికారంలోకి రాకపోతే తాము చేసిన ఖర్చు బూడిదలో పోసిన పన్నీరేనని, అప్పుల పాలవుతామని ఆందోళనకు గురవుతున్నారు. తాము ఓడిపోతే అధికార పార్టీ తమను లక్ష్యంగా చేసుకుని ఇబ్బంది పెట్టే ప్రమాదం ఉందని వారు గాబరా పడుతున్నారు. తమ రాజకీయ భవిష్యత్తు గురించి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దేవాలయాలకు వెళ్లిన నేతల మనసంతా ఈవీఎంలో నిక్షిప్తమై ఉన్న తీర్పుపైనే ఉంది. మొత్తం మీద జూన్ 4 వైసీపీ నేతల గుండెల్లో రైళ్లు పరిగెట్టిస్తుందనే చెప్పాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము 60K reach అయ్యాం. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News and ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.